మూడు దేవుళ్ళు ముగ్గురు దేవుళ్ళు అని చెప్పట్లేదు. ఒక దేవుడు మూడు పాత్రలు వేశాడు అని చెప్పట్లేదు. ఒక దేవుడే ముగ్గురు వ్యక్తులుగా మోసం చేశాడు అని కూడా చెప్పట్లేదు. There is no comparison. మనం చెబుతున్నది చాలా క్లియర్గా, ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్న ఒక్క దేవుడు. Keep that in your mind and that will. ఒకవేళ మీ ఉద్దేశంలో ఈ యెహోవాను పంపిన యెహోవా, యెహోవా దూతగా వచ్చినటువంటి యెహోవా, పగటిలో మేఘస్తంభముగా వచ్చినటువంటి యెహోవా, రాత్రిలో అగ్నిస్తంభముగా వచ్చినటువంటి యెహోవా, నీళ్ళిచ్చు బండగా మిమ్మల్ని వెంబడించినటువంటి యెహోవా, యాకోబును దీవించిన యెహోవా, అబ్రహామును దీవించిన యెహోవా, ఇలా చెప్పుకుంటూ పోతే ఆది అన్నది అది పుట్టక ముందు నుంచి నేను ఉన్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను మౌనంగా ఉన్నవాడిని కాదు అని చెప్పుకున్న యెహోవా శరీరధారి అయి మన మధ్య రాజుగా ఒక పశువుల పాకలో తను తాను తగ్గించుకుని సాధారణమైనటువంటి మనిషిగా దాసుని స్వరూపమును ధరించుకుని తను చేసిన సృష్టి పట్ల ప్రేమ, అందులోనూ ఆయన పోలిక ఆయన స్వరూపంలో ఉన్న నువ్వు అంటే ప్రేమ, ఆ ప్రేమను ఆయన స్వయంగా నీ పోలికలోనికి వచ్చి చూపించాలి అని అనుకున్నాడు. God so loved this world. ఈ ప్రపంచాన్ని ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు. అంతగా ప్రేమిస్తున్న దేవుడు తన కుమారుణ్ణి, ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఉన్న కుమారుణ్ణి, తనకు తోడుగా ఉన్న వాక్యమైన కుమారుణ్ణి, దేవుడైన వాక్యమైన తన కుమారుణ్ణి పంపించాడు. పరిశుద్ధాత్ముడు ఆయనను ఇప్పుడు నీకు పరిచయం చేస్తున్నాడు. He is introducing this king to you. Give your heart to this king. ఈయన నీ గురించి ఏం అడగట్లేదు. నువ్వు ఏదో ఇవ్వాలి, ఏదో చెయ్యాలి, ఒట్టికాళ్ళ మీద గుణదలకి వెళ్ళాలి, చెప్పులు లేకుండా కొండెక్కాలి, గుండు కొట్టించుకోవాలి, ఏం అడగట్లేదు. All he's asking is, I am in a project. నేను ఒక ప్రాజెక్ట్లో ఉన్నాను. And that project is making all humans one. ఒక్క విశ్వ మానవ సమాజాన్ని సృష్టిస్తున్నాను, నూతన సృష్టిగా చేస్తున్నాను. స్త్రీ అని పురుషుడని తేడా లేదు, యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు, నల్లోడని తెల్లోడని తేడా లేదు, బట్టనెత్తుంది లేదు అని తేడా లేదు, పొడుగ్గా ఉన్నావు పొట్టిగా ఉన్నావు అన్న తేడా లేదు. Everybody in as one body. And అంతటితో ఆగట్లేదు. వ్యక్తిగతంగా నీకు ఆయన రక్షణ ఇస్తున్నాడు, అంతటితో ఆగడు. సామాజికంగా మనందరికీ రక్షణ ఇవ్వాలని ఆశపడుతున్నాడు, అంతటితో ఆగడు. వైశ్వికంగా విశ్వ మానవ సమాజానికి ఆయన రక్షణ ఇవ్వాలని అనుకుంటున్నాడు, ఒక్కటిగా చేసి. అండ్ అంతటితో కూడా ఆగడు, భూమ్యాకాశములను ఐక్యపరచాలనుకుంటున్నాడు. ఆ ప్రాజెక్టులోనికి, అంత విశాలమైన దర్శనంలోనికి he's inviting you. Can you be my associate? Can you be my co worker? Can you be my friend? That's the vision that God wants to share. తండ్రికి ఉన్నటువంటి అభీష్టం అది. తండ్రి మీ ముందు మిమ్మల్ని పిలుస్తున్నది ఇంత గొప్ప విశాలమైన దర్శనంలోనికి.